Om Shanti. Good morning. మనమందరూ కూడా ఈ మధ్యకాలంలో, అంటే ఈ మోడ్రన్ ఏజ్లో ఎప్పుడూ కూడా అతి ఎక్కువ ప్రేమిస్తూ ఉండేది మనుషుల కన్నా ఏంటి అనేది మీకు అందరికీ తెలుసు. మనందరూ కూడా దాన్ని వదలపెట్టలేకపోతున్నాం. అది మనమల్ని తన కంట్రోల్లో పెట్టుకుందా, లేకపోతే తనను మనం మన కంట్రోల్లో పెట్టుకున్నామో మీరే ఆలోచిస్తే తెలుస్తుంది. అదయింది మొబైల్. జీవితంలో ఈ ఒక మొబైల్ ఎవరైతే ఇన్వెంట్ చేశారో అతను ఎప్పుడూ ఆలోచించలేదు మొబైల్ అవసరాలకి మరియు మన సమయాన్ని ఒక ఏమంటారు పొదుపు చేయడానికి, అంటే టైం సేవ్ చేయడానికి, మళ్ళీ ఫాస్ట్ వర్క్ అవడానికి, కమ్యూనికేషన్ కోసం మొబైల్ని కనిపెట్టారు. కానీ ఇప్పుడు ఇదేమైపోయిందంటే మొబైలు మనుషుల యొక్క రిలేషన్షిప్స్లో కూడా తేడా తీసుకుని వస్తూ ఉంది. మనిషి కన్నా ఎక్కువ మొబైల్ ఇంపార్టెన్స్ అయిపోతుంది మన లైఫ్లో. దీన్ని దృష్టిలో పెట్టుకుని నేను మీ అందరికీ కూడా ఒక ప్రేరణ కలిగించేటువంటి ఒక స్టోరీని షేర్ చేస్తాను. ఒకసారి ఒక స్కూల్లో థర్డ్ స్టాండర్డ్లో ఒక టీచరు ఆమె స్టూడెంట్స్కి మీరందరూ కూడా ఒక 10-10 లైన్లు ఎస్సే రాసుకురావాలి. ఆ టాపిక్ అయ్యింది my wish, మీకు ఏమి జీవితంలో కోరిక ఉంది అనేది రాసుకురండి అని చెప్పి ఒక హోంవర్క్ ఇస్తారు వీకెండ్లో. ఆ టీచరు ఇచ్చిన హోంవర్క్ని పిల్లలంతా కూడా సోమవారం నాడు తెచ్చి టీచర్కి అందిస్తాడు. టీచర్కి స్కూల్లో కరెక్షన్ చేయడానికి టైం లేకుండా ఇంటికి తీసుకెళ్తారు. ఇంటికి తీసుకెళ్ళినప్పుడు పిల్లలు ఏమేమి వాళ్ళ కోరికలు ఉంది అనేది టీచర్ చదువుతూ ఉన్నప్పుడు ఒక పిల్లోడు వాడు రాసిన కోరికని చూసి ఆ టీచర్కు చాలా బాధ కలుగుతుంది. ఏడుస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది, ఏడుస్తుంటుంది. కంటి నీళ్లు చాలా ఏడుపుతో నిండిపోతుంది అనమాట. అలా ఉన్నప్పుడు ఆ టీచర్ ఏం చేస్తుందంటే, ఆ ఏడుస్తూ ఉండగా కొద్దిసేపు తర్వాత ఆమె భర్త ఆ టీచర్ని చూసి అడుగుతాడనమాట, ఏంటి ఇలా ఏడుస్తున్నావు అంటే, ఏం చెప్పాలి, నేను పిల్లలకి ఎస్సే ఇచ్చాను, ఆ పిల్లలు రాసిన ఎస్సేలో ఒక అబ్బాయి రాసిన ఈ విషయాన్ని చూసి నాకు చాలా బాధగా ఉంది, ఏం అలా రాశాడని తీసుకుంటాడు. తీసుకుని ఏం రాశాడంటే మీరే చూడండి అంటాడు. ఆ పిల్లోడు ఏం రాసింటాడంటే, దేవుడా నా కోరిక ఒక్కటే, నువ్వు గాన నాకు కనపడితే నేను నిన్ను అడిగేది ఒకే వరం, నువ్వు ఈ మొబైల్ని లేకుండా చేసే, లేకపోతే నన్ను మొబైల్గా నువ్వు సృష్టి చేసే అని అంటాడు. ఎందుకు అలా రాశాడంటే, ప్రతిరోజు నేను ఇంటికి వస్తాను, ఇంటికి రాగానే నన్ను ఎవ్వరూ పట్టించుకోరు, నాకెవ్వరూ టైం ఇవ్వరు. నేను మా తాత దగ్గరికి వెళ్తాను, తాతేమో మొబైల్ పట్టుకుని న్యూస్లు ఇనుకొని దాంతో బిజీ ఉంటాడు. మా బామ్మ దగ్గరికి వెళ్తాను, మా బామేమో ఏదేదో ఆమెకు స్నేహితులు ఉంటే వాళ్ళతో మాట్లాడేదాంతోనే బిజీ ఉంటుంది. మా నాన్న దగ్గరికి వెళ్తాను, ఆఫీస్ డ్యూటీలు ఆఫీస్ వర్క్లే చేసుకునే దాంతో ఆ మొబైల్తో బిజీ అయిపోతాడు. మా అమ్మ దగ్గరికి వెళ్తాను, వంటలు లేకపోతే సీరియల్స్ దీన్ని చూసేదాంతో మా అమ్మ మొబైల్లో బిజీ అయింది. నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా అందరూ మొబైల్ ప్రపంచంలోనే మునిగినారు, కానీ నన్ను ఎవరూ పట్టించుకోరు, నా గురించి ఎవరికీ ప్రేమ లేదు. మరి ఇలాంటి సమయంలో నన్ను నువ్వు మొబైల్గా పుట్టించు, లేకపోతే మొబైల్ లేకుండా మాయం చేయని రాసింటారు. ఇది రాసింది ఎవరని చూస్తే వాళ్ళ కొడుకే, వాళ్ళ అబ్బాయి, ఆ టీచర్ కొడుకే రాసింటాడనమాట. అప్పుడు ఆ టీచరు గ్రహిస్తుంది, నేను సమయాన్ని మొబైల్కి ఇచ్చినంత నా బిడ్డకి లేదని ఆ ఇంట్లో ఉన్న వాళ్ళంతా రియలైజ్ అయ్యి ఆ రోజు నుండి ఆ అబ్బాయి కోసం సమయాన్ని ఇస్తారనమాట. మిత్రులారా, మనమల్ని ప్రేమించే వాళ్ళు, మన తోడు ఉన్నోళ్ళు, మన వాళ్ళకి మనం సమయం ఇవ్వకుండా ఉంటే మన జీవితంలో ఏమీ మనము సాధించింది గొప్పతనం లేదు. మన జీవితంలో మనము విలువ ఇవ్వాల్సింది మొదలు మనిషికి, మళ్ళీ మొబైల్కి. అందువల్ల మొబైల్ కంట్రోల్లో మనం ఉండకూడదు, మన కంట్రోల్లో మొబైల్ ఉండాలా అనే సందేశం ఇవ్వడానికి నేను మీకు ఈ కథని చెప్పాను. మీరందరూ కూడా మీ జీవితంలో కూడా ఈ విషయాన్ని గ్రహించండి. మనకు ఎప్పుడు కూడా మనిషి ముఖ్యమవుతారు, నంతరం సాధన అంటే సాధనలు, మొబైల్ అలాంటివి ముఖ్యమవుతుంది. అందువల్ల ఈ కథని విన్న మీరందరూ కూడా మీ పిల్లలకి తప్పకుండా సమయాన్ని కేటాయించండి. పిల్లలతో కాస్త సమయాన్ని గడపండి. ఇంటింట్లో కూడా ఈ రోజుల్లో ఏమవుతా ఉంది, ఒక్కొక్కరు కూడా మొబైల్తో కనెక్ట్ అయిపోతున్నారు, కాకపోతే సంబంధాలతో కనెక్ట్ అవ్వడం లేదు. అందుకే మనం ఎప్పుడు కూడా ఒక విషయాన్ని చెప్తున్నాము, మనము ఆన్లైన్ కనెక్ట్ అయిపోతున్నాము, కాకపోతే మనము మన లోపల ఉండేటువంటి ఇన్నర్ వాల్యూస్కి, ఇన్నర్ స్ట్రెంగ్త్కి కనెక్ట్ అవ్వడం లేదు. అందువల్ల మీరందరూ కూడా మీ జీవితంలో మొబైల్ని ఎలా వాడాలా అంటే మందులాగా వాడాలా. మందులు అవసరం ఉన్నప్పుడే వాడతాం కానీ అవసరం లేనప్పుడు వాడం. అలానే మొబైల్ కూడా మనం అవసరం ఉన్నప్పుడే వాడితే అప్పుడు మనం సంబంధాలని కూడా స్ట్రాంగ్ చేసుకోగలుగుతాం. ఈ సందేశాన్ని అందివ్వడానికే నేను మీకు ఈ స్టోరీని చెప్పాను. మీ అందరూ హ్యాపీగా ఉండాలంటే రోజు ఇన్స్పైరింగ్ మోటివేషనల్ స్టోరీస్ చూస్తూ ఉండండి. Thank you.